పొద్దు పొద్దున్నే రెడీ అయిపోయేసి మేమైతే స్టార్ట్ అయిపోయాం సన్ రైజ్ చూడడానికి రాక్ బీచ్ లో. సో మేముండే ప్లేస్ నుంచి 1.5 కిలోమీటర్ దూరం ఉందన్నమాట బీచ్. చెప్పడం మర్చిపోయాను, మేముండే ప్లేస్ నుంచి అంటే మేము తీసుకున్న రూమ్ నుంచి కూడా బీచ్ 1.5 కిలోమీటర్ దూరం ఉందన్నమాట. పాండిచేరిలో మేము నడిచినంత పాదయాత్రలు ఇంకెవరు నడిచిండరేమో. అదేంటక్క మంచిగా స్కూటీ రెంటల్ తీసుకొని హ్యాపీగా ట్రావెల్ చేయొచ్చు కదా అని చెప్తారు. కానీ మేము జస్ట్ ఈరోజు మాత్రం బీచ్ చూసేసి మంచిగా రెస్ట్ తీసుకుందాం అనుకున్నాము. ఇక్కడ వైట్ టౌన్లో ఫ్రెంచ్ విల్లాస్ చాలా ఫేమస్ కదా. నాకు ప్రతి ఒక్క ఇల్లు కూడా చాలా మంచిగా అనిపించింది. అంటే yellow colour, blue colour, pink colour ఒకటే కలర్ ఉంటుంది, లేదంటే దాంట్లో వైట్ మిక్స్ అవుతుంది. ప్రతి ఒక్క ప్లేస్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా మేమైతే రీచ్ అయిపోయాం బీచ్కి. సన్ రైజ్ అయితే చూస్తున్నాం అనమాట. మేబీ ఇంకొంచెం హాఫ్ అన్ అవర్ ముందు వచ్చి ఉంటే సన్ రైజ్ క్లారిటీగా చూసిండే వాళ్ళమేమో. బట్ దీనికి కూడా మేము ఫుల్ హ్యాపీ. మా చెల్లి ఫేస్ దగదగా మెరిసిపోతుంది సన్ రైజ్ చూస్తున్నందుకు. ఇంకా మేము అలా అలా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. తర్వాత ఇక్కడ పక్షులు అవే పావురాలన్నీ ఉన్నాయన్నమాట, పీజియన్స్. ఇవన్నీ ఒక చోట ఉన్నాయి, నువ్వు సెంటర్లోంచి నడుచుకుంటారా శివ అని చెప్పి అన్నాడు మా తమ్ముడు. నడుద్దామని ఎంత ట్రై చేసినా నేను ఇటు సైడ్ పోతే అటు సైడ్ పోతే అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి వస్తే మొత్తానికైతే పిచ్చి లేపేసాయి నాకు ఈ పావురాలు. రే నాకు ఇంకేం వద్దు పోరా అని చెప్పేసి వచ్చేసిన. ఇంకా మొత్తానికైతే సన్ రైజ్ చూసిన హ్యాపీనెస్లో ఫుల్గా ఆ ఫొటోస్ దిగేసి హ్యాపీగా టిఫిన్ చేయడానికి వెళ్ళాం.